రామాయణంలో సీతారాముల తర్వాత వారంత గొప్ప స్థానాన్ని సంపాదించుకుంది హనుమంతుడే. వేరెవరికీ అంతటి గొప్ప స్థానం దక్కలేదు. మంత్రిగా చిన్న బాధ్యత నిర్వహించిన వాడే అయినప్పటికీ మన జాతికే ఆదర్శప్రియుడిగా నిలిచాడు. వేల సంవత్సరాలుగా కోట్లాది జనుల గౌరవాన్ని అందుకుంటున్నారు. అటువంటి హనుమంతుడి యొక్క వ్యక్తిత్వం గురించి ఈరోజు తెలుసుకుందాం. రామలక్ష్మణులు సీతను వెతుకుతూ కిష్కింధకు చేరారు. మిత్రులతో మంత్రులతో కలిసి ఋష్యమూక పర్వతం మీద నివసిస్తున్న సుగ్రీవుడు వారిని దూరం నుంచే చూశాడు. చూస్తూనే భయపడిపోయి పరుగు లంకించుకున్నాడు. మిత్రులు అనుచరులు అతను అనుసరించి పారిపోసాగారు. సుగ్రీవుడు తన మంత్రులతో, ఆ మహాయోధులను చూశారా? వాళ్ళని తప్పకుండా మా అన్న వాలి పంపించి ఉంటాడు. ముని వేషాలతో మనల్ని మోసం చేసి చంపడానికే వాళ్ళు వస్తున్నారు. మనం ఇక్కడి నుంచి త్వరగా పారిపోవాలి అన్నాడు. ఇలా అంటూనే మరొక కొండ శిఖరం మీదకు పరిగెత్తారు. అక్కడ కూడా ఆగలేక మరొక కొండ మీదకి వెళ్ళారు. వెళ్లే దారిలో పెద్ద పెద్ద చెట్ల కొమ్మలు విరిచి దారికి అడ్డంగా వేస్తూ పారిపోతున్నారు. వాళ్ళు చివరికి ఒక కొండ మీద ఆగారు. అప్పుడు సుగ్రీవుడు మంత్రుల్లో ఒకడైన హనుమంతుడు ఇలా అన్నాడు. ప్రభు, మనం చాలా దూరం వచ్చాం. ఇప్పుడు మనకు వాలి వల్ల భయం లేదు. అసలు మీరు ఇంత భయపడాల్సిన అవసరం లేదు. చంచలమైన మనసుతో మీరు భయపడుతున్నారు. రాజు అయిన వాడు ఇంత విక ఇంత వికలమైన మనసుతో ఆలోచించకూడదు. స్థిరమైన బుద్ధితో అనుచరుల చేత అన్ని పనులు చేయించుకోవాల్సిన ప్రభు ఇలా చాపల చిత్తుడు కాకూడదని ధైర్యం చెప్పాడు. సుగ్రీవుడి మనసులో ఏవేమి భయాలున్నాయో హనుమంతుడికి బాగా తెలుసు. అందువల్ల సుగ్రీవుడు తన తొందరపాటులో ఎటువంటి పొరపాట్లు చేస్తున్నాడో గ్రహించి వాటిని చక్కగా నివారణోపాయాలను సూచించాడు. అది కూడా అతనికి కోపం తెప్పించకుండా, నేను నీకంటే తెలియగలవాడిని చూశావా అన్నట్టుగా కాక ఉన్న పరిస్థితిని చక్కగా విశ్లేషించి చెప్పి కర్తవ్యబోధ చేశాడు. అంతేగాక అది నా పని కాదులే, ఇంతమంది మంత్రులు ఉన్నప్పుడు నేనెందుకు ఈ సలహా చెప్పటం అని హనుమంతుడు అనుకోలేదు. తన రాజు యొక్క మంచిని కోరి బాధ్యతను తన భుజాల మీద వేసుకున్నాడు. హనుమంతుడు మాటలు విన్న తర్వాత సుగ్రీవుడు మనసు సరిగ్గా ఆలోచించడం మొదలుపెట్టింది. అప్పుడు సుగ్రీవుడు హనుమంతుడితో, హనుమా, వారిని చూశావా? ఆజానుబాహులు, విశాలమైన కళ్ళు కలవాళ్ళు, ధనుర్బాణాలు కత్తులు ధరించి ఉన్నారు. వారిని చూస్తే ఎంతటి వారికైనా మనసులో భయం కలుగుతుంది. బహుశా వారిద్దరూ మా అన్న వాలి చేత పంపించబడి ఉంటారు. అటువంటి శత్రువులను చూసి జాగ్రత్త పడటం అవసరం కాదంటావా? నువ్వు వెళ్ళి వాళ్ళతో మాట్లాడు. వారు ఇక్కడికి ఎందుకు వచ్చారో, వారి మనసులో ఏముందో మనం తెలుసుకోవాలి. నువ్వు వారితో మాట్లాడుతున్నంతసేపు నీ ముఖం నా వైపే ఉండాలి. వెళ్ళిరా అన్నాడు. సుగ్రీవుడు, నువ్వు వారితో మాట్లాడుతున్నంతసేపు నీకు మొహం నాకు కనిపిస్తూనే ఉండాలి అని చెప్పాడు. రామలక్ష్మణులతో మాట్లాడేటప్పుడు హనుమంతుడి యొక్క ముఖ కలయికలు ఎలా మారుతాయో తాను చూడాలని సుగ్రీవుడు అనుకున్నాడు. సుగ్రీవుడు ఆజ్ఞ వింటూనే హనుమంతుడు ఒక భిక్షువు రూపంలో రామలక్ష్మణుల దగ్గరికి వెళ్ళి వారితో, ఓ సుందరమూర్తులారా, మీరు ఎవరు? ఏ కారణం వల్ల ఈ ప్రాంతాలకు వచ్చారు? నాచి నారచీరలు కట్టి తపస్సు చేసుకునేవారిలాగా వేషాలు ధరి ధరించి ఉన్న మీ బలం, వీర్యం, పరాక్రమం గొప్పగా కనిపిస్తున్నాయి. ఎంతటి శత్రువునైనా సంహరించగల సామర్థ్యం మీలో కొట్టుకొచ్చినట్టు కనిపిస్తుంది.
మీరెవరో చెప్పటానికి సంకోచిస్తున్నట్టున్నారు. ఈ ప్రాంతంలో సుగ్రీవుడు అనే వానరరాజు ఉన్నాడు. ఆయన సత్యధర్మపరుడు. అతడి అన్న వాలి అతన్ని అన్యాయంగా రాజ్యభ్రష్టుని చేశాడు. నేను సుగ్రీవుని మంత్రిని. ఆయన మీతో స్నేహం కోరుతున్నాడు. నాకు కామరూప శక్తి అనగా కోరుకున్న రూపాన్ని పొందే శక్తి ఉంది కనుక నేను ఇలా భిక్ష రూపంతో వచ్చాను అని చేతులు కట్టుకొని నిలబడ్డాడు. హనుమంతుడు తన మనసులో ఉన్న మాటను వారితో చెప్పాడు. తానెవరో నిజం చెప్పివేశాడు. తానెవరో వారి వద్దకు ఎందుకు వచ్చాడో వారికి తెలియకుండా దాచడానికి ప్రయత్నించలేదు. ఉన్నది ఉన్నట్టుగా చెప్పి వారి మనసును గెలుచుకోవటానికి ప్రయత్నించాడు. హనుమంతుడి మాటలు మౌనంగా విన్న శ్రీరాముడు ఆ కొద్ది మాటల ద్వారా హనుమంతుడి యొక్క మొత్తం వ్యక్తిత్వాన్ని అంచనా వేయగలిగాడు. అంతేగాక అతడి వ్యక్తిత్వాన్ని గురించిన తన విశ్లేషణను రా లక్ష్మణుడికి వివరించాడు కూడా. శ్రీరాముడు లక్ష్మణుడితో, తమ్ముడు లక్ష్మణ, మనం కలుసుకోవాలనుకుంటున్న సుగ్రీవుడే తన మంత్రిని మన దగ్గరకు పంపాడు. ఈ హనుమంతుడు ఎంత చక్కగా మాట్లాడాడో చూశావా? ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం అధ్యయనం చేయని వాడికి ఇతడిలా మాట్లాడటం సాధ్యం కాదు. ఇతడు వ్యాకరణం చాలాసార్లు చక్కగా చదివి ఉన్నాడని నిశ్చయంగా చెప్పవచ్చు. ఎందుకంటే ఇతడు ఎంతసేపు మాట్లాడినా చిన్న అశబ్దం కూడా పలకలేదు. ఇంకా శ్రీరాముడు, ఇతను మాట్లాడేటప్పుడు ఇతని ముఖంలో కానీ, కనులలో కానీ, నుదుటి మీద కానీ, కనుబొమ్మల మీద కానీ, ఇతర అవయవాల్లో అనవసరమైన కదలికలేవీ లేవు. ఎటువంటి దోషమైనా సరే ఏమాత్రమూ కనిపించలేదు. ఇతని సంభాషణలో సాగదీసి మాట్లాడటం కానీ, అక్షరాల కోసం మాటల కోసం తడబడటం కానీ లేవు. ఇతడు మాట్లాడే మాటలు అంత ఆలస్యంగా కానీ అంత వేగంగా కానీ కాకుండా గుండెలో నుంచి పుట్టి కంఠంలో మధ్యమ స్వరంలో చెవికి ఇంపుగా వినపడుతున్నాయి. మనసులో కల్లా కపటం లేని వాడికే ఇలా మాట్లాడటం సాధ్యమవుతుంది. ఇతడి మాటలు వినేవారికి మంగళకరంగా తోస్తున్నాయి. వారి మనసును దోచేలా ఉన్నాయి. చక్కటి అర్థంతో ఎదుటి వారికి ఆశ్చర్యాన్ని కలిగించేలాగా ఉన్నాయి. గుండె, కంఠము, శిరస్సు అనే మూడు స్థానాల ద్వారా స్పష్టంగా పలుకుతూ మాట్లాడుతున్నాడు. కత్తి చేతబట్టి చంపడానికి వచ్చే శత్రువునైనా ఇతని మాటలు విన్నాక ముగ్ధుడైతాడు అని చెప్పాడు. చివరికి శ్రీరాముడు, ఓ లక్ష్మణ, ఈ హనుమంతుడు లాంటి బంటు లేనప్పుడు ఏ రాజు అయినా తన పనుల్ని ఎలా నెరవేర్చుకోగలుగుతాడు? ఏ రాజు దగ్గర ఇటువంటి గుణవంతులు, కార్యసాధకులైన ఉద్యోగులు ఉంటారో ఆ రాజుకు ఎటువంటి శ్రమ ఉండదు. ఆ ఉద్యోగుల సామర్థ్యంతోనే ఆ రాజు అన్నింటిలో విజయం సాధిస్తాడు అని చెప్పాడు. ధన్యవాదాలు.